Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankamreddy. Previous క్లాస్లో మనం ఒక పని చేయాల్సి వస్తుంది లేదా చేయాల్సిన అవసరం లేదు, have to V1, don't need to V1 for I, we, you, they, has to V1, doesn't need to V1 for he, she, it. ఈ స్ట్రక్చర్ని యూజ్ చేసుకొని మనం ఎగ్జాంపుల్స్ చేస్తాం. అయితే నెక్స్ట్ ఈరోజు క్లాస్లో మనం చూసేది ఏంటంటే, ఫ్యూచర్లో మనం ఒక పని చేయాల్సి వస్తుంది లేదా నాకు చేయాల్సిన అవసరం రాదు, నేను చేయక్కర్లేదు ఫ్యూచర్లో, ఓకేనా? మరి అవసరం రాదు లేదా అక్కర్లేదు, ఫ్యూచర్లో నేను చేయక్కర్లేదు అంటాం కదా. సో మరి చేయాల్సి వస్తుంది ఫ్యూచర్లో అంటే ఏ స్ట్రక్చర్ యూజ్ చేస్తాం, ఎలా మాట్లాడతాం, ఈరోజు క్లాస్లో చూద్దాం. So before going to that, I hope you could practice well. I hope you enjoyed the classes, previous classes అన్నీ కూడా మీరు ఎంజాయ్ చేశారు నేను అనుకుంటున్నాను. హ్యాపీగా కూల్గా ఫోకస్ చేయండి. అండ్ కొంచెం ఫోకస్ చేస్తే కనుక you can learn English very easily, no need to worry about it. And మన ఛానల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో please like, share, subscribe and also comment. మీకు ఇంకేమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ నా నంబర్ 7569922288. I'm Satya. మీకేమైనా డౌట్స్ ఉన్నా లేదు లాంగ్వేజ్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాల్సి వచ్చినా you can directly contact me. And one more thing ఏంటంటే, మీరు నా ఛానల్ను ఫాలో అవుతున్నట్లయితే కనుక just text me hi with your name in WhatsApp. I add you in the broadcast list of mine. You can get regular English updates like vocabulary or expressions, idioms, ఇలాంటివన్నీ రోజు పంపిస్తాను. ఆల్రెడీ నా దగ్గర చాలామంది లైక్ బ్రాడ్కాస్ట్ లిస్ట్లో యాడ్ అయ్యి ఉన్నారు. ఈవెన్ మన యూట్యూబ్ని ఫాలో అవుతున్న వాళ్ళు కూడా చాలామంది యాడ్ అయ్యి ఉన్నారు, వాళ్ళకి రెగ్యులర్గా పంపిస్తున్నాను. If you want, immediately ping me in WhatsApp. Right, let's get into the topic now. Topic వెళ్ళిపోతాం. ఫ్యూచర్లో మనం ఒక పని చేయాల్సి వస్తుంది. ఓకే, రైట్. స్ట్రక్చర్ ఏంటి అంటే, yes, here you go. Will have to V1. Positive ఏంటండి? Will have to V1. Negative, won't need to V1. Positive ఏంటి? Will have to V1. Negative, won't need to V1 for all the subjects. For example, ఏదైనా ఒక వర్బ్ తీసుకుందాం, go. I will have to go. I will have to go. ఇలా negative, I won't need to go అంటే నేను ఫ్యూచర్లో వెళ్ళాల్సి వస్తుంది, లేదా వెళ్ళాల్సిన అవసరం రాదు. ఓకే, లేదు అతను వెళ్ళాల్సి వస్తుంది, he will have to go. అతను వెళ్ళాల్సిన అవసరం రాదు, he won't need to go. మనం వెళ్ళాల్సి వస్తుంది, we will have to go. మనం వెళ్ళాల్సిన అవసరం రాదు రేపు, we won't need to go. Okay, లేదు రేపు మా నాన్నగారు అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది, my father will have to go there tomorrow.
రేపు మా నాన్నగారు వెళ్ళాల్సిన అవసరం లేదు, మా నాన్నగారు రేపు వెళ్ళక్కర్లేదు. My father won't need to go tomorrow. అంటే ఒక పని చేయాల్సి వస్తుంది, లేదా ఒక పని చేయాల్సిన అవసరం రాదు. Whatever the subject, singular అయినా ప్లూరల్ అయినా ఏ సబ్జెక్ట్ తీసుకున్నా ఫ్యూచర్లో మనం ఒక పని చేయాల్సి వస్తుంది అంటే ఏ స్ట్రక్చర్ యూజ్ చేస్తామండి? Positive will have to V1, negative won't need to V1. ఫ్యూచర్లో ఒక పని చేయాల్సి వస్తుంది, చేయాల్సిన అవసరం రాదు. ఓకేనా? రైట్. నీ వల్ల రేపు నేను ఆఫీస్లో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి వస్తుంది. నీ వలన రేపు నేను ఆఫీస్లో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి వస్తుంది. I will have to, ఇవ్వడానికి వర్బ్ ఏంటి? Give. I will have to give an explanation in the office tomorrow. అయితే మరి నీ వలన అంటే ఏమంటాం? Because of you. ఎవరినైనా తిట్టేటప్పుడు just because of you I will have to give an explanation in the office tomorrow. కేవలం నీ వల్ల నేను రేపు ఆఫీస్లో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి వస్తుంది. రేపటి నుంచి ఎగ్జామ్స్ అయిపోయాయి. Okay, my exams are over. రేపటి నుంచి నేను ఎర్లీగా లేవాల్సిన అవసరం రాదు, లేదా రేపటి నుంచి ఎర్లీగా నేను లేవక్కర్లేదు. ఓకేనా? అంటే సిచ్యువేషన్ బట్టి కొన్నిసార్లు అక్కర్లేదు అంటాం, కొన్నిసార్లు చేయాల్సిన అవసరం రాదు అంటాం, whatever. So my exams are over కాబట్టి రేపటి నుంచి నేను ఎర్లీగా లేవాల్సిన అవసరం రాదు, లేదా లేవక్కర్లేదు. ఎప్పటి నుంచి? రేపటి నుంచి. Holidays, right? I won't need to V1 wake up. College లేదు, ఎగ్జామ్స్ లేవు, ఎందుకు ఎర్లీగా లేవడం మరి? అంతే కదా. So I won't need to wake up early from tomorrow. I won't need to wake up early from tomorrow. రేపటి నుంచి నేను ఎర్లీగా లేవక్కర్లేదు. రేపు నువ్వు రావక్కర్లేదు వై అంటాం. రేపు నువ్వు రావక్కర్లేదు. ఓకేనా? రేపు నువ్వు రానక్కర్లేదు అంటే నువ్వు అంటే ఏంటి? You, negative కాబట్టి you won't need to come tomorrow. You won't need to come tomorrow. ఓకేనా? మిగతా వాళ్ళు రేపు మీరందరూ రావాల్సి వస్తుంది, మీకు వర్క్ ఉంది. ఓకేనా? మిగతా వాళ్ళు మీరు రావాల్సి వస్తుంది. నువ్వు అన్న యూనే, మీరు అన్న యూనే, కాబట్టి you will have to come. You will have to come. మీరు రావాల్సి వస్తుంది. ఓకేనా? అంటే ఫ్యూచర్లో ఒక పని చేయాల్సి వస్తుంది, లేదా చేయాల్సిన అవసరం రాదు, లేదా చేయక్కర్లేదు ఫ్యూచర్లో. అర్థమైంది కదా? ఫ్యూచర్లో ఒక పని చేయాల్సి వస్తుంది అంటే స్ట్రక్చర్ ఏంటి? Will have to V1. అదే మీరు ఫ్యూచర్లో చేయక్కర్లేదు అంటే స్ట్రక్చర్ ఏంటి? Won't need to V1. Okay, right. Comment సెక్షన్లో మెన్షన్ చేయండి. రేపు మీటింగ్లో నువ్వు మాట్లాడాల్సి వస్తుంది. రేపు నువ్వు మీటింగ్లో మాట్లాడాల్సి వస్తుంది. ఓకే, నెక్స్ట్ వీక్ నుంచి నేను కాలేజ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, లేదా వెళ్ళక్కర్లేదు. నెక్స్ట్ వీక్ నుంచి నేను కాలేజ్కి వెళ్ళక్కర్లేదు. ఈ రెండు సెంటెన్సెస్ని ట్రాన్స్లేట్ చేసి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. I hope you could understand the structure. Will have to V1, won't need to V1. Okay, keep following our channel and share it your friends and family members. Next క్లాస్లో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then, see you.